సార్ తిరువురు ఎమ్మెల్యే కొలుకుపూడి శ్రీనివాసరావు దేనేన అవినాష్ పేనాని గారిని అడిగి మాట్లాడుతున్నాడు అండి చిన్ని గారు విజయవాడ ఎంపీ గారు విజయవాడ విజయవాడ ఎంపీ చిన్ని గారితో చిన్ని గారు రోజు కొలుకుపూడితో మేమే మాట్లాడిస్తున్నాం ఆయన రోజు మాతో మాట్లాడుతున్నాడు పొద్దున్న అవినాష్తో మధ్యాహ్నం నాతో రాత్రికి ఏమో కృషి నాని నానితో మాట్లాడతాడా అంటే ఒకటండి టోటల్గా సరే కొలికపూడి శ్రీనివాసరావు రోజు నాతో మధ్యాహ్నం కూడా మాట్లాడతాడా రాత్రి మాట్లాడతాడా పొద్దున మాట్లాడతాడా నేను పక్కన పెడితే అసలు కొలికపూడి శ్రీనివాసరావు అని ఆయన ఇంతవరకు నేను టీవీలో తప్పితే లేదా ఫోన్లో యూట్యూబ్లో తప్పితే ఆయన ఎప్పుడు నేను చూడలేదు మాట్లాడితే దమ్ముగా నేను మాట్లాడుతున్నాడు శ్రీనివాసరావు నేను కొలికపూడి నాతో మాట్లాడుతున్నాడు నేనే చెప్తున్నానని చెప్తాను దాంట్లో నాకు భయపడాల్సిన అవసరం లేదు లేదా చిన్న అంటే నాకేం భయం లేదు ఇక్కడ ఒకటి చిన్ని సమస్యల మీద నేను ఒకటైతే మాట్లాడదలుచుకున్నానండి కెషిన చిన్ని ప్రస్తుతం మునిపోతున్న నావలాగా కనబడుతున్నాడు మనకి మంచి హుషారుగా ఎంపీ గెలవంగానే కన్ను మిన్ను కానకుండా బావులుగా స్పీడ్ బోట్ లాగా ఓకే ప్రకృతిని చీల్చుకుంటూ స్పీడ్గా వెళ్తున్నాడు ఇప్పుడు నాకు ఇవాళ అతను చిన్ని కనపడేదైతే చిల్లులు పట్ల చెక్కనావలాగా అయితే కనపడుతున్నాడు పడవలోకి నీళ్ళు వచ్చేస్తున్నట్టు కనపడుతుంది అతను పడవలోకి అయితే గొడుగుపేట వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అయినా చాలా మహిమ గల దేవుడు గొడుగుపేట వెంకటేశ్వర స్వామి గతంలో టీడీపీ ప్రభుత్వం అప్పుడు కూడా ఆ స్వామివారి ఆలయం మీద కన్నేసి దాన్ని ఎలా ఎత్తేయాలి ఎలా దొబ్బేయాలి అనుకున్నప్పుడు కనకదుర్గ రెండో కంటి తెలియకుండా దాన్ని కనక దుర్గ అమ్మవారికి గుడికి అడాప్ట్ చేసి తద్వారా ఆ భూమిని ఎత్తేద్దామని కొంతమంది చూశారు ఆయనకి అమాయకంగా సంతకం పెట్టినటువంటి ఒక పెద్ద ఈ సంతకం పెట్టిన వెంటనే ఆరోగ్య సమస్యలు తలెత్తాని మీదేదో ఆ దేవుడి ఫైల్ పెట్టిన కాడి నుంచి నాకు ఈ దరిద్రం పట్టుకుందని చెప్పి వెంటనే ఆయన అక్కడితో ఆ పని ముందుకు వెళ్లకుండా ఆపేశారు నాకు సమాచారం చాలా మంది ఎండోమెంట్స్ వాళ్ళు నాతో చెప్పినటువంటి సమాచారం అది అట్లాగే ఇప్పుడు కెసిరేన్ చిన్ని గారు కూడా ఆ వెంకటేశ్వర ఆలయం స్వామివారి ఆస్తుల మీద కన్నేసాడు కన్నేసిన దగ్గర నుంచి మొదలైంది కెసిరేన్ చిన్ని విజయవాడ ఎంపీ పడవకి చిల్లులు అంటే స్పీడ్ బోట్ లాగా మనం ఫారెన్లో సినిమాల్లో చూపించినట్టు ఫారెన్లో షూటింగ్లో చూపించినట్టు స్పీడ్ బోట్ లాగా జమ్మని దూసుకెళ్తున్నాడు అనుకుంటే ఇప్పుడు అతనికి చెక్క పడవలాగా చిల్లులు పడుతున్న పరిస్థితి చిల్లులు పడి నీళ్లు లోపలికి వస్తున్న పరిస్థితి వాళ్ళు చూస్తుంటే నాకైతే గొడుగుపేట వెంకటేశ్వర ఆస్తులు ముట్టుకున్న పర్యవసానమే ఈ చిన్ని పడవకి పడవలోకి నీళ్లు వచ్చినాయని నాకు కనపడుతుంది మొట్టమొదటిగా వద్దన్న కొందికి మేము చెప్తున్నాం దేవుడు ఆస్తి మా గుడిపేట వెంకటేశ్వర ఆస్తి జోలికి రాబాకు వచ్చిన వాళ్ళు ఎవరో బాగుపడలేదయా అని చెప్తున్నాం చెప్తున్నా సరే ఆగకుండా కన్ను మిన్ను కానకుండా గుడిపేట వెంకటేశ్వర ఆస్తిని కబళించేదానికి ప్రయత్నం చేసిన పర్యవసానం మొట్టమొదటిగా సంవత్సరానికి అరవై కోట్లు డెబ్బై కోట్లు సంపాదిస్తున్నట్టు లాగేస్తున్నటువంటి బూడిద లోకేష్ అతని చేతిలోంచి లాగేసుకున్నాడు సో నోటికాడి బూడిద పోయింది అది అయిపోయిన తర్వాత జగ్గైపేట నందిగామ దగ్గర ఇసుక కూడా లాక్కునే మొదలైపోయింది ఇప్పుడు ఇసుక గుట్టల కనపడి గుట్టలు ఉన్నాయి కానీ ఆ గుట్టలు హైదరాబాద్ తోలనిచ్చే ఇచ్చే పరిస్థితి కనపడుతున్నా ఇక మూడవది వెంకటేశ్వర స్వామి గుల్లపూడి ఆస్తిలో ఎగ్జిబిషన్ అని చెప్పి అడావుడి చేస్తే పేకర్ లోతు ములిగిపోయాడని చెప్పి అతను కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టు నిన్న మొన్న బయట చెప్పడం అయితే పదకొండు కోట్లు ఎంత లాస్ వచ్చిందంటున్నారు పదకొండు కోట్లు అక్కడ ఒక బొక్క పడింది ఇప్పుడు కొలిక్పూట్ శ్రీనివాసరావు బతుకు బస్ స్టాండ్ చేసి మామూలుగా గుడ్లొప్పి తీసి బజార్లో ఉంచో పెడుతున్నాడు అలాగే ఇక నాలుగోది హైదరాబాదులో ఇతను చేసిన పాపాలన్నీ కూడా రోడ్డెక్కేసినాయి ఇతను ఎవరెవరి దగ్గర అయితే అపార్ట్మెంట్లు విల్లాలు ఇస్తామని చెప్పని డబ్బులు వసూలు చేశాడు కోట్లు కోట్లు వందల కోట్ల రూపాయలు వాళ్ళందరూ బజార్కి ఎక్కి ఇతన్ని పట్టుకునే పరిస్థితికి వచ్చింది పైలా పచ్చిస్గా అంటే ఎంత ప్రకృతి వ్యతిరేకంగా అంటే పేకాట తప్పితే ఏ ఆట ఆడనటువంటి కెసిన చిన్నిని ఆంధ్రప్రదేశ్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరి ఏ ఆట పేకాట తప్పితే ఇంకొక ఆట రాదని చెప్తున్నారు జనం మరి పేకాట బాగా ఆడతా ఒలింపిక్ అసోసియేషన్ ఇచ్చినట్టు అంటే ప్రకృతికి వ్యతిరేకంగా సమాజానికి అంటే సమాజం ఓరవలేనట్టుగా ప్రవర్తిస్తే మనిషి ఇట్లా ఉంటుంది దానికి తోడు మా గొడుగుపేట సాంగ్ సంఘండి జోలికొచ్చావు పతనం ప్రారంభమైంది దీని వెనకాల ఎవడెవడు ఉంటే అది చిన్నీతో పాటుగా ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా పత్రం అనేది ఈ సంకేతాలు కనపడుతున్నాయి